Hi friends, welcome back to my channel. ఈరోజు రసం పొడి ఎలా చేయాలో చూసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఉలవలు కాల్ కేజీ, మిరియాలు వంద గ్రాములు, ఎండుమిరపకాయలు వంద గ్రాములు, జీలకర్ర వంద గ్రాములు, కరివేపాకు తగినంత, ఇంగువ. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ఈ విధంగా కడాయి పెట్టుకోవాలా.
తెప్పించుకో బాగా ఉలవలు పటపటా మేగాల.
కడాయి పెట్టుకొని ఉలవలు వేసుకోవాలా. హైలో పెట్టి వేయించుకోవాలా. కలుపుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలా. ఇప్పుడు చూడండి, ఇట చిటపటాని ఆడి ఆడేటప్పుడు కమ్మటి వేయించేటప్పుడు కమ్మగా వాసన వస్తుంది. అప్పుడు మనకు వేగిపోయింది ఉలవలు. పక్కకు తీసి పెట్టుకుందాం. ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకోవాలా. ఇప్పుడు కరివేపాకు వేసుకొని వేయించుకోవాలా. మనము ఎండు ఎండు కరింపాకు వేసుకొని వేడి చూపించి పొడి చేసుకోవాలా రసానికి. ఈ విధంగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలా. ఈ విధంగా ఒక గిన్నెలో తీసి ఆరబెట్టుకోవాలా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలా. మాడిపోకుండా దోరగా వేయించుకోవాలా. వేగిపోయింది, పక్కకు తీసుకుందాము ఒక గిన్నెలోకి. ఇప్పుడు మిరియాలు వేసి వేయించుకోవాలా దోరగా, మాడిపోకుండా దోరగా వేయించుకోవాలా. మిరియాలు వేగిపోయింది, ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు జీలకర్ర వేయించుకుందాం దోరగా, మాడిపోకుండా మాడిపోకుండా దోరగా వేయించుకోవాలా. చూడండి, ఈ విధంగా చిటపటలాడైంది కదా, జీలకర్ర వేగిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు పక్కకు తీసుకుందాం ఒక గిన్నెలోకి. ఇంగువని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని నేను ముందే వేయించి పెట్టుకున్నాను, దాన్ని కూడా కలుపుకోవాలా. ఈ విధంగా అన్నిటినీ వేయించుకున్నాం కదా, ఆరబెట్టుకోవాలా. ఆరిన తర్వాత మనము మిషన్కి వెళ్ళి మిషన్లో పొడి చేసుకోవాలా.
రసం పొడి మిషన్లో ఈ విధంగా నున్నగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మనము దీన్ని నిల్వ చేసుకున్నాం అనుకోండి, రసం పెట్టుకునేటప్పుడు ఈ పొడిని ఒక స్పూన్ వేసుకున్నామంటే మనకు మిరియాల జీలకర్ర దంచుకునే రోట్లో దంచుకునే పని ఉండదు. ఈ పొడి వేసుకొని రసం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సులభం, జాబ్స్కి వెళ్ళే వాళ్ళకంతా కూడా చాలా సులభంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.